ఇటు వచ్చేయ్, ఇటు వచ్చేయ్ నువ్వు సర్ప.
బ్లడ్ ఎందుకు చెప్పు. ఓకే,
ఇప్పుడు బ్లడ్ అవసరం లేదు కదా. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు బ్లడ్. ఓకే, ఆ గూగు పోగు లేపాలబ్బా, గూగు పోగు లేపండి.
నేను అటు పోగానే అది మొత్తం లేపేయాలి. ఇది గట్టిగా ఉంది.
పోగు అటు బాగున్నది.
బ్లడ్ పక్కకి పెట్టేసి గూగు పోగు పక్కకి లేపండి, మొత్తం కెమెరా ముందు లేపుకుంటూ వెళ్ళిపోండి.
ఇదే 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 ఆహా, ఇక్కడ ఇక్కడ
ఇటు పక్క కూడా తీసుకోండి అందరూ.
ఇక్కడ ఇక్కడ
గూగు పోగు లేపాలి, తీసుకో, చేతులకి తీసుకోండి. రెడీ. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, యాక్షన్లో
మరి జాగ్రత్త కళ్ళ రైట్.
యాక్షన్లో అయ్యో
యాక్షన్లో యాక్షన్లో బాగా లేపుకుంటూ వెళ్ళండి.
యాక్షన్ యాక్షన్.
అటు పక్కన చేయాలమ్మా, అటు పక్కన చేస్తే
ఇటు అటు రెండు వైపులు ఉండాలి.
అటు మహేష్
మహేష్ అటు వెళ్ళిపో.
గాలికి ఇటు వస్తుందండి, గాలికి ఇటు వస్తుందండి.
బ్లడ్ రైట్
ఉండు ఉండు ఉండు, ఇప్పుడే కాదు, ఇప్పుడే వేయద్దు, ఇప్పుడే వేయద్దు.
ఓయ్ ఆగండి.
బ్లడ్ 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 వద్దంటే నువ్వు బ్లడ్ పట్టుకొని
ఆయన కళ్ళ పడుతుంది, ఆగండి.
బ్లడ్ తీసే, బ్లడ్
వెళ్తున్నావు.
స్ప్రే కొట్టు, స్ప్రే వాటర్ కొట్టు ఆయనకి.
వద్దు, బ్లడ్ వద్దు.
వాటర్ కొట్టాయా? వాటర్ కొట్టుతుందా?
వాటర్ అంటే కొట్టండి, స్ప్రే స్ప్రే.
వాటర్ అంట, వాటర్ అంట.
అయ్యి చెట్లు తొక్కద్దబ్బా, తొక్కకుండా వెళ్ళండి. లెఫ్ట్ సైడ్ ఉన్న చెట్లు తొక్కద్దు.
మెల్లగా మెల్లగా మెల్లగా.
అది
పడుతున్నాయా నీళ్ళు?
అట్లా అవ్వదు. ఇటు చేతిలో పోయి చెప్తా
ఇస్మాయిల్ ఏమైపోయాడు? ఇస్మాయిల్
కళ్ళు మూసుకో.
అనుకుంటా.
బాకి బాకి.
చూసుకో. అట కొట్టాల, అట కొట్టు.
రెడీ,
అది రెడీ
చల్ మూడ్.
రోలింగ్ యాక్షన్.
అక్కడ వెళ్ళి
పోయి
ఏయ్ ఏయ్ గూగుపో గూగుపో.
అసలు రావట్లేదు, ఊకపో.
అయ్యా నీకు చెప్తాను.
ఓకే, కట్ కట్ కట్.
ఓ ఓ ఓ ఏదో
ఇప్పుడు వస్తుంది. ఇంకా మాట తీసుకుంటూ వచ్చేయండి, మీరు చల్లద్దు.
వన్ మోర్ చేద్దామా? వన్ మోర్ అంట, వన్ మోర్ అంట. గూగుపోయి తీసుకోండి, తలా తీసుకోండి, అటు ఇటు వేయండి, అందరూ తీసుకోండి, మొత్తం
కింద కింద వేయాలి. ఇటు వంగి కింద వేసుకుంటారండి, గాలికి వచ్చేస్తుంది.
మొత్తం మొత్తం వేయాలంట. గూగుపోగుతో నిండిపోవాలి.
నీళ్ళు ఎత్తలే అన్న.
అట్లా కింద వేయడం కాదు.
వెళ్ళండి వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
అంతే.